మీ ఏరియా నాట్ ఫిట్ ప్లీజ్ రీచ్ ఏదో వచ్చినాం పోయినాం కాదు కూడా చేయండి సార్ ఏదో చెప్తారు మీరు పిల్లరని మీరు లేకుండా మరి బిజినెస్ అయితే ఒక్క రూపాయి తగ్గిందో నాకు మెయిన్ పెట్టు ఫస్ట్ మధు సేర్కింగ్ ట్రాకింగ్ అన్ని బ్యాంకులు ఉన్నాయి పోయాంట్ ఫైవ్ అర్థమైనా చెప్తారు ఎవరు చెప్పుకోబుగా చెప్పు కూచోని కూర్చోండి పెట్టుకున్నారు పన్నెండు మంది ఖాళీగా

గా మెన్షన్ చేయి నాన్ ప్రొడక్టివ్ ఫర్ లాస్ట్ సిక్స్ మంత్స్ ఏప్రిల్ మే జూన్ జూలై నంబర్ జీరో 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 పది లక్షలు ఇరవై లక్షలు రాసేసి నాన్ ప్రొడక్టివ్ నాట్ టు డ్ హెండ్ స్పోర్త్ అని రాయాలి లైఫ్ లో వాడు ఆలస్యం ఎక్కడైతే జన్మలో వాడు హెచ్డిఎఫ్సి రాడు నేర్చుకోని అందరు రిమార్క్స్ కాలంలో రాయండి నువ్వు ఉంటావో నేను కంటే లైఫ్ లో రాలేదు ఇంకా రిటర్న్ రాయండి ఎగ్జాంపుల్ ఎండ రిమార్క్స్ లో రాసే నేర్చుకోండి ఊరిని గవర్నమెంట్ జాబ్ చేయకండి అప్రూవ్డ్ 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 పోయే వాళ్ళు పోయి రెండేళ్ళు మంది ఉన్నారు ఆయనకి పది మంది ఎందుకు బాస్ మూడు కోట్లకే ఒక్కటి చాలు పంపించే కాదు నువ్వు నాకు రెసిగ్నేషన్ చూపి ఈ సోరీ రాజు నువ్వు ఈ వైజాగ్ లో చేసిన ఇప్పుడు దాకా రిజైన్ చేయను నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నిద్ర అవుతున్నాడు వాటి పోయి సోషల్ యాక్టివిటీ జరిగిన అంటే నాకు ఎవరు క్వశ్చన్ అడగడం నేను ఎందుకు చెప్తా అంటున్నాడు ఇప్పుడు నీ వైజాగ్ టీమ్ నా నువ్వు మేపినావు చూడు నిద్ర గురించి ఒక్క రిజైన్ చేయట్లేదు నన్ను ఎవరు మీరు గానీ వాళ్ళు పని చేస్తారు వాళ్ళకి అలవాటే లేదంటే అలాగే అన్నాడు నన్ను ఇప్పుడు దానికి ఎవరు అడగలేదు ఇలా మీరు అడుగుతున్నారు అన్నాడు పేపర్ పెట్టాను పేపర్ అన్నాడు నేను పేపర్ పెట్టా ఇక్కడ ఇరవై ఐదు వేలు పెడతా పోతున్నాడు నేను నెక్స్ట్ ఏరియా అలా బాబు ఏరియా అంటే ఒక్కొక్కటి చూపించాలి